కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలి. జిల్లా అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ క్షేత్రస్థాయిలో బలోపేతం చేసేందుకు కంకణబద్దులు కావాలని ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఈదా సుధాకర్ రెడ్డి పిలుపునిచ్చారు. శనివారం ఒంగోలులోని జిల్లా పార్టీ కార్యాలయంలో మండల అధ్యక్షుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా నూతనంగా ఎంపిక చేసిన మండల అధ్యక్షులకు ఆయన నియామకపత్రాలు అందజేశారు. అనంతరం సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పూర్వవైభవం తెచ్చేందుకు కృషి చేయాలని కోరారు. మండలంలోని గ్రామ బూత్ కమిటీలను ఈ నెలాఖరులోపు పూర్తి చేయాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీపతి సతీష్, నాయకులు ఉద్దంటి మల్లికార్జునరావు, మన్నం ప్రసన్నరాజు, మిట్టా సంజీవరెడ్డి, ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి షర్మిలమ్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలమ్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, వర్ధిల్లాలి మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
నియామక పత్రాలు.
ధర్నా సుబ్బారావు.
Malakapet Mohammed Ismail Sheikh, Markapuram town.
కొంచెం ఇటు తిరుగు.
తర్వాత మళ్ళీ మీరు ఫోటో తీసుకుంటారు.
Boggu Ramireddy, Markapuram rural. Naidu Venkateswarlu, Kothapatnam.
Naidu Venkateswarlu.
Telagalapudi Bujji next. ఏడున్నాడు? తెలగలపూడి బుజ్జి.
కంటలు వదులుతాడు శేష్ గలగల.
ఒంగోలు మండలం.
ఒంగోలు రూరల్ మండలం.
వెంకటరెడ్డి, దర్శి జి వెంకటరెడ్డి. కన్నా పుల్లారెడ్డి, దర్శి రూరల్ మండలం. చిన్నకోటయ్య, ఎద్దనపూడి చిన్నకోటయ్య, దొనకొండ. ఎర్రగొండపాలెం కాశీ. ఎవరు వచ్చారు? రవికుమారా? రవికుమార్, త్రిపురాంతకం మండలం. కాశీరావు వచ్చాడా? కాశీరావు, పెద్దోర్నాల. కనిగిరాలు ఎవరు వచ్చున్నారు? మస్తాన్ భాయ్ సార్.
ఇటు ఇటు చూడండి.
షేక్ మౌలాలి, పామూరు. KN Prasadarao, Pisipalli. Koteswararao వచ్చాడా? కోటేశ్వరరావు, ఇచ్చంపాడు. చిట్టిబాబు, కె చిట్టిబాబు, వెలిగండ్ల. సంతనూతలపాడు లేవు కదా మాకు.
అబ్బాయి, ఆర్డర్లు అందరూ తీసుకున్న వాళ్ళు అందరు.
కొండయ్య, అది. ఓకే, ఇంకెవరు వచ్చిన వాళ్ళు ఉన్నారు?
పత్రాలు.
ఆంజనేయులు, టంగుటూరు మండల ప్రెసిడెంట్. ఓకే, అయిపోయింది.
పత్రాలు తీసుకున్న వాళ్ళందరూ ఒకసారి ఆర్డర్ కాపీలు చూపించండి. ఏ.
వచ్చాన్న మాట్లాడు.
ఈరోజు ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో
చెప్పు, ఇప్పుడు గట్టిగా చెప్పు.
ఈరోజు ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో మా యదా సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మండలం పత్రం తీసుకోవడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు 2004లో జిల్లా కార్మిక సభ్యుడిగా పదవి వచ్చింది నాకు. అలాగే మళ్ళీ 2015 జిల్లా కన్వీనర్గా, ఎస్సీసీఎల్ కన్వీనర్గా అది పనిచేశాను. అదేవిధంగా మళ్ళీ అది అయిపోయిన తర్వాత మళ్ళీ 15-20లోకి వచ్చేటప్పటికి ఒంగోలు మండలాధ్యక్షుడిగా అన్నాధరంలో ఈ రోజు వరకు నేను ఆ కార్యక్రమంలో కొనసాగుతూనే ఉన్నాను. మళ్ళీ మూడోసారి నాకు మళ్ళీ ఈ పదవి ఇప్పించడం అన్న చేతుల మీదుగా నాకు చాలా అదృష్టంగా భావిస్తూ ముగిస్తున్నాను.
మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం, ఇంకొక వారం 10 రోజుల్లో ఎన్నికల షెడ్యూలు విడుదల కానుంది. మరి దానిలో భాగంగానే మాకు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండలాల్లో కూడా మండల అధ్యక్షుల్ని నియమించుకోవడం జరిగింది. మరి వాళ్ళకి నియామక పత్రాలు అందజేయడం, మండల కమిటీల్ని ఏర్పాటు చేసుకునేటువంటి విధానం, గ్రామ కమిటీలు, అలాగే బూత్ కమిటీల్ని ఈ 15-20 రోజుల్లోనే అన్ని మండలాల్లో కూడా ఏదైతే మండల అధ్యక్షులుగా నియమించబడ్డారో వాళ్ళందరూ కూడా మండల కమిటీల్ని, గ్రామ కమిటీల్ని, బూత్ కమిటీలు, బూత్ ఏజెంట్ని కూడా నియమించుకునేటువంటి ప్రక్రియని చేసుకోవాలి. అంతేకాకుండా రేపు 22వ తారీఖున మరి అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019లో జగన్మోహన్ రెడ్డి గారు మెగా డిఎస్సిని వేస్తాను, నేను విద్యార్థులకి, యువకులకి అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాను, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేస్తానని చెప్పేసి ఎన్నికల వాగ్దానంలో తెలియజేయడం జరిగింది. మరి ప్రభుత్వం ఏర్పడి 5 సంవత్సరాలు పూర్తవుతూ ఉంది. మరి నిన్న ఒక 6,000 మందితోటి దగా డిఎస్సిని నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అంటే మరి రాష్ట్రంలో ఈ 5 సంవత్సరాల్లో కొన్ని లక్షల మంది యువత డిగ్రీలు పూర్తి చేసుకొని బయటకు వస్తే వారికి ఉద్యోగ అవకాశాలు ఇవ్వకుండా దాదాపు ఆ రోజు 5 సంవత్సరాల క్రితమే 25 పోస్టులు భర్తీ చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం మరి ఈ రోజుకి వచ్చేసరికి ఈ 5 సంవత్సరాల్లో కూడా ఎన్నో వేల ఖాళీలు పూర్తయింది. మరి వాటికి ఓవరాల్గా చూసుకుంటే దగ్గర దగ్గర 40,000 పైనే ఈ డిఎస్సికి నోటిఫికేషన్ ఇవ్వాలి. కేవలం 6,000 మందితోటి నోటిఫికేషన్ ఇచ్చి యువతని మోసం చేస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి తెలియజేస్తూ, మరి దాన్ని ఖండిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో మరి పిసిసి జనరల్ సెక్రటరీ గారు, ఏఐసిసి జనరల్ సెక్రటరీ గారు, పార్లమెంట్ సభ్యులు, ఆంధ్ర రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ గారు, అలాగే సిడబ్ల్యూసి సభ్యులు, మరి రాష్ట్ర నాయకులు అందరూ కూడా 22వ తారీఖున సెక్రటరియట్ ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహిద్దామని చెప్పేసి మా అందరికీ కూడా తెలియజేశారు. మరి ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని చెప్పేసి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే 26వ తారీఖున తిరుపతిలో మరి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభిస్తూ మరి రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిల గారి నాయకత్వంలో ఏఐసిసి అధ్యక్షులు శ్రీ గౌరవనీయులు మల్లికార్జున ఖర్గే గారు ఆ బహిరంగ సభకి హాజరవుతున్నారు. అంతేకాకుండా కర్ణాటక సీఎం సిద్ధరామయ్య గారు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ వ్యవహారాల ఇన్ఛార్జి జనరల్ సెక్రటరీ అయినటువంటి మాణిక్యం ఠాగూర్ గారు, అలాగే అతిరథ మహారథులు, కాంగ్రెస్ పార్టీ అతిరథ మహారథులు కూడా ఆ తిరుపతి సభకి విచ్చేస్తున్నారు. అక్కడి నుంచే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారం మిగిలైందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాము. మరి నరేంద్ర మోడీ గారు 2014 సంవత్సరంలో రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తాం, ప్రత్యేక హోదా 10 సంవత్సరాలు ఇస్తాం, అలాగే పోలవరాన్ని నిర్మిస్తాం, ఢిల్లీని తలదన్నే రాజధానిని మేము ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఆనాడు మన హిందువులు ఇలవేల్పైనటువంటి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఆయన ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. మరి హిందువుల మనోభావాలకి, హిందూ మతానికే మేము బ్రాండ్ అంబాసిడర్లు అని చెప్పుకునేటువంటి బీజేపీ, నరేంద్ర మోడీ, అమిత్ షాలు వీళ్ళందరూ కూడా ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాలి. తిరుపతి వెంకన్న సాక్షిగా ఇచ్చినటువంటి ఆ హామీలు ఇంతవరకు కూడా 10 సంవత్సరాలైనా మీరు పూర్తి చేయకుండా ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేశారు. మరి మీరు ఏ విధంగా మళ్ళా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఓటు అడుగుతున్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. దానికి సమాధానం బీజేపీ రాష్ట్ర నాయకులు మరి కేంద్ర నాయకులు కూడా సమాధానం చెప్పాలి. అలాగే ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని చెప్పేసి మేము ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులకి, జిల్లా నాయకులకి, జిల్లా సమన్వయకర్తలకి, మండల ప్రెసిడెంట్లందరికీ కూడా మేము తెలియజేస్తూ ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి కొన్ని వేల మంది ఆ కార్యక్రమంలో పాల్గొని సభను సక్సెస్ చేయాలని చెప్పేసి తెలియజేస్తాం. అంతేకాకుండా మరి ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు గత 3-4 రోజులుగా ఎక్కడ లేని హడావుడి చేస్తూ ఉన్నాడు. మొన్నటికి మొన్న 25వ తారీఖు లేకపోతే నెలాఖరులో సీఎం సభని నిర్వహించి ఒంగోలులో 25,000 పట్టాలు మంజూరు చేస్తామని చెప్పేసి అన్నారు. మరి ఈలోపే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే అనర్హులకి పట్టాలు మంజూరు చేస్తూ ఉన్నారు. మరి ఎమ్మెల్యే మీద ఆ భూములకు సంబంధించి అక్రమాలకు పాల్పడ్డాడని చెప్పేసి కూడా కోర్టులో పిల్లు వేయడం జరిగింది. ఆ పిల్లి మీద కూడా ఎంక్వైరీ నడుస్తూ ఉంది. మరి ఉన్న పరంగా నిన్న ఆయన చెప్పాడు, మేము అనర్హులకి ఎవరికి కూడా ఒక పట్టా కూడా మేము ఇవ్వలేదు, మరి నిరూపిస్తే నా రాజకీయ సన్యాసం చేస్తానని చెప్పేసి ఆయన నిన్న ప్రెస్ మీట్లో చెప్పినటువంటి మాట ప్రజలందరూ. అయ్యా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, మీరు హడావుడిగా 25 నెలాఖరు కన్నోళ్ళు 20వ తారీఖునే తీసుకొచ్చి సీఎం కార్యక్రమం పెడతా ఉన్నారు. దేనికంటే మీరు ఈ పట్టాల పంపిణీ విషయంలో అక్రమాలకి, అన్యాయాలకి, అనర్హులకి మీరు ఈ పట్టాల పంపిణీ చేస్తున్నారనే దానికి ఒక నిదర్శనం. మీరు సచివాలయాల్లో ధృవీకరణ పత్రాలు మంజూరు చేయడం జరిగింది. ఎవరైతే అర్హులైనటువంటి పేదలు ఉన్నారో, పట్టాలు లేనటువంటి వాళ్ళు, ఇల్లు లేనటువంటి పేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముందుగానే ఎవరెవరికి ఇవ్వాలనే దాన్ని అవన్నీ కూడా సేకరించి, వాళ్ళ లిస్టులన్నీ సేకరించి ధృవీకరణ పత్రాలు కూడా సిద్ధం చేశారు. మరి ఈరోజు నిన్న కోర్టులో పిల్లేసినటువంటి సందర్భంలో ఈరోజు సచివాలయాలన్నింటిలో కూడా డిలీషన్స్ జరుగుతూ ఉన్నాయి. అంటే ఏదైతే ధృవీకరణ పత్రాలు వీళ్ళు అర్హులు అని చెప్పేసి మీరు ప్రకటించారో, మరి వాటిలో దాదాపు ఒక్కొక్క సెక్రటరియట్లో, సచివాలయంలో దగ్గర దగ్గర 50 నుంచి 100, అంటే ఎన్ని సచివాలయాలు ఉన్నాయో చూడండి. దాదాపు ఇప్పటికే 4,000 నుంచి 5,000 డిలీషన్స్ ధృవీకరణ పత్రాలు వీళ్ళు అనర్హులు అని చెప్పి తేల్చి సచివాలయాలనే వాటిని డిలీట్ చేయడం మొదలుపెట్టారు. అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చెప్పినటువంటి మాటకి కట్టుబడి ఉంటారా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. బాలినేని శ్రీనివాసరెడ్డికి తెలియకుండానే మరి డిలీషన్స్ జరుగుతున్నాయా? బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి తెలియకుండానే ఈ ధృవీకరణ పత్రాలు సిద్ధమయ్యాయా అని చెప్పేసి మేము ప్రకాశం జిల్లా కాంగ్రెస్ కమిటీ నుంచి అడుగుతా ఉన్నాము. మీరు ఇప్పటికైనా సరే అర్హులైనటువంటి వాళ్ళకి పట్టాలు మంజూరు చేయాలని చెప్పేసి, న్యాయంగా ఎవరైతే మీరు 25,000 పట్టాలు మీరు మంజూరు చేయదలుచుకున్నారో ఆ 25,000 పట్టాలు కూడా శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. ఇదిగో మేము పలానా వాళ్ళకి మేము ఈ పట్టాలు ఇస్తున్నామని చెప్పేసి బహిరంగంగా శ్వేతపత్రం రిలీజ్ చేయాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఇప్పటికైనా సరే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ప్రజలను మోసం చేయడం మానుకోవాలని హడావుడిగా ఈ 5 సంవత్సరాలు నిద్రపోయి మరి ఇప్పటికిప్పుడు 10 రోజుల్లో నోటిఫికేషన్ షెడ్యూల్ రిలీజ్ అవుతున్నటువంటి తరుణంలో సీఎం సభని హడావుడిగా అధికారుల చేత మరి దాన్ని సిద్ధం చేయాలని చెప్పేసి ఆయన చూస్తున్నటువంటి పరిస్థితి. ఈ 4 రోజుల్లో రోడ్లు రెడీ అవుతాయా, కాలువలు రెడీ అవుతాయా, లేదా పట్టాలు రెడీ అవుతాయా? మీరు ముందుగానే అక్రమంగా అనర్హులందరి పేర్లు కూడా రాసుకొని వాళ్ళందరి పేర్ల మీద పట్టాలు రెడీ చేసుకొని మీరు ఇవ్వడానికి సిద్ధమయ్యారు తప్ప దాంట్లో సచ్చీలంగా కానీ అర్హులైనటువంటి వాళ్ళు అతి తక్కువ మందే ఉన్నారు. కనుక దీని మీద కాంగ్రెస్ పార్టీ కూడా డిమాండ్ చేస్తూ ఉంది. ఈ పట్టాల విషయంలో కోర్టు జోక్యం చేసుకొని ఇమీడియట్గా అర్హులైన వాళ్ళకే ఇవ్వాలి. అన్యాయాలు అక్రమాలు జరిగితే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే విఆర్ఓలు ఉన్నారో లేకపోతే ఎంఆర్ఓలు ఉన్నారో దీంట్లో ఎవరెవరి భాగస్వామి ఉందో వాళ్ళందరినీ కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మేము కోర్టుకు కూడా కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మేము కోర్టుకు కూడా వెళ్తామని చెప్పేసి మేము తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ముందు జిల్లా అధ్యక్షుల వారైన ఈదా సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒంగోలు పార్లమెంటరీ పరిధిలోని అన్ని మండల ప్రెసిడెంట్లకి ఎప్పటి నుంచే వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో వర్క్ చేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళ వాళ్ళ శక్తి సామర్థ్యాలు నిరూపించుకుంటున్న క్రమంలో మొన్న అధిష్టానం నుంచి ఈ మండలాలకి ప్రెసిడెంట్ల ఎంపిక జరిగి లిస్టు రావడం జరిగింది. ఈ లిస్టుని జిల్లా అధ్యక్షుల వారైన ఈదా సుధాకర్ రెడ్డి గారు ఒంగోలు పార్లమెంట్లో ఉన్న 44 మండలాలకు కూడా మండల ప్రెసిడెంట్లకి నియామక పత్రాలు ఇవ్వడానికి కోసం ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మండల ప్రెసిడెంట్ల నియామక పత్రం ఇచ్చి వాళ్ళ బాధ్యతలు, కాంగ్రెస్ పార్టీ వ్యవహారాలను ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళాలి, గ్రామ కమిటీలు ఎలా నియమించుకోవాలి, పార్టీ సిద్ధాంతాలు జనాలకు ఎలా చెప్పాలి, మండల అధ్యక్షుడిగా అతని బాధ్యతలు, అలాగే బూత్ స్థాయిలో ఏజెంట్ల నియామకం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళకి ఒక ప్రత్యేక శిబిరంగా ఏర్పాటు చేసి ఆ పత్రాలు ఇచ్చి పార్టీని బలోపేతం చేసే దిశగా చెప్పడం కోసమని ఇది ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 22వ తారీఖు ఈ డిఎస్సి దగా డిఎస్సికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా సెక్రటేరియట్ ముట్టడి కార్యక్రమానికి మీరు ఎలా సన్నాహాలు పూర్తి చేసుకోవాలి, మీరు ఎలా రావాలి, ఏ బెదిరింపులకు తలగ్గకుండా రావాలనే దాని మీద కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగే 26వ తారీఖు తిరుపతిలో భారీ బహిరంగ సభ షర్మిలమ్మ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. దానికి ముఖ్య అతిథులుగా కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు, అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. అందుకని ఆ 26వ తారీఖు సభ కోసం సమాయత్తం ఎలా చేసుకోవాలి, ఆయా మండల ప్రెసిడెంట్లు ఏ ఏ బాధ్యతలు తీసుకోవాలి, వాళ్ళు గ్రామ స్థాయి కమిటీలు ఏర్పాటు చేసుకొని తదనుగుణంగా వాళ్ళందరినీ మమేకం చేసుకొని పార్టీ బలోపేతానికి ఎలా కృషి చేయాలి అనే దానికి కూడా శిబిరం ఏర్పాటు చేసి ఈదా సుధాకర్ రెడ్డి గారు వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరిగింది. ఈ కార్యక్రమానికి మన పార్లమెంటు పరిధిలో ఉన్న మండల నాయకులందరూ వచ్చినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, రానున్న కాలాల్లో కాంగ్రెస్ పార్టీ యొక్క బలాన్ని ప్రజలకు చూపించి తద్వారా ప్రజలను దగ్గర చేసుకొని వాళ్ళ సమస్యల మీద పోరాడే దిశగా వాళ్ళు పయనించాలని, స్థానికంగా వాళ్ళకున్న సమస్యలను మీడియా ద్వారా ప్రజలకి చెప్పి, అలాగే ప్రభుత్వానికి సంబంధించిన యొక్క వాళ్ళ దురాగతాలను ప్రజలకు దూరం దగ్గరగా చేసి ప్రజలను ఆదుకోవటానికి మండల ప్రెసిడెంట్లు చేయాల్సిన విధి విధానాలన్నీ కూడా సుధాకర్ రెడ్డి గారు ఆ మండల ప్రెసిడెంట్కి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వాళ్ళందరికీ కూడా విధి విధానాలు రూపొందించే క్రమమే ఇవాళ జరిగిన మీడియా సమావేశం.
ఈరోజు ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఈదా సుధాకర్ రెడ్డి గారి అధ్యక్షతన నూతనంగా నియమించబడినటువంటి మండల పార్టీ అధ్యక్షుల నియామక పత్రాలు ఇచ్చే కార్యాచరణలో భాగంగా ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దలు చెప్పినట్టు 30,000 పోస్టులు ఖాళీగా ఉంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో 6,100 పోస్టులు మెగా డిఎస్సి బదులు దగా డిఎస్సి, అందులో కూడా స్పష్టత లేదు, సబ్జెక్టు వారీగా కేటాయింపులు లేవు. ఇన్ని స్కూల్ అసిస్టెంట్లు, ఇన్ని ఎస్జిటీలు అని చెప్పారు తప్ప స్పష్టత లేకుండా నిరుద్యోగుల జీవితాలతో మరొకసారి సెలగాటం ఆడుకునే ప్రయత్నంలో ఈ ప్రభుత్వం వారి జీవితాల్లో సెలగాటం ఆడుతుందని మనం భావించాలి. ఈ ఉద్దేశంతో మనం సెక్రటరియట్ ముట్టడి ఉంది. దానికి గ్రామ స్థాయి నుంచి నిరుద్యోగులు, యువత, నాయకులు, ప్రజలు అందరూ కూడా విరివిగా పాల్గొని సెలవు సెక్రటరియట్ కార్యక్రమాన్ని ముట్టడించి ఈ నిరుద్యోగులకు మన కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది అనే ఒక భరోసా కల్పించి భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం, ఒక కాంగ్రెస్ రాష్ట్రానికి అభివృద్ధి, సుస్థిరమైన పరిపాలన రావాలి అంటే ఈ ప్రాంతీయ పార్టీలు కాదు, జాతీయ పార్టీలైనటువంటి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. మిగతా పార్టీలు ఏ పార్టీకి ఓటేసినా కూడా బీజేపీ మంచం చేరుతున్నారు తప్ప, రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెడుతున్నారు తప్ప, విశాలమైనటువంటి దృక్పథంతో మంచి ఆలోచనతో ఏ పార్టీ కూడా ఆలోచన చేయట్లేదు. ఆ దిశగా మనం మళ్ళా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే భాగంగా ఈరోజు మండల పార్టీ అధ్యక్షులను ఎంపిక చేసినటువంటి వారికి నియామకపత్రం అందిస్తున్నందుకు వారందరికీ ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగత సుమాంజలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, అధ్యక్షుల వారికి నమస్కరించుకుని సెలవు.
టౌన్ కమిటీ అధ్యక్షులను గౌరవ డిసిసి అధ్యక్షులు ఈదా సుధాకర్ రెడ్డి గారు నియమించారు. వారందరికీ ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున అభినందిస్తున్నాను. వారికి ఒక బాధ్యతగా దీన్ని తీసుకొని అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ ప్రభుత్వం యొక్క వైఫల్యాలను ప్రజలకు తెలియజేస్తూ రాబోయే సాధారణ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ విజయానికి వీరందరూ కృషి చేయవలసిందిగా ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి మనవి చేస్తున్నాను. Thank you.